ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల ఆగస్టు పదిహేను నుండి ఉచితంగా బస్సుల్లోని ప్రయాణం చేసే అవకాశాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకైతే కల్పించడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి బస్సుల్లోని మనమైతే ప్రయాణం చేసే అవకాశం ఉంది. కంపల్సరీగా ఉచితంగా మనం అనేది ప్రయాణం చేయాలంటే ఈ ఐడెంటిటీ కార్డ్స్ అనేది ప్రతి మహిళలు కలిగి ఉండాలి. వీటికి సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్సు ప్రయాణానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా మీరైతే తెలుసుకుంటారు. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి మహిళలు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా ఈ విధంగా చక్కగా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా నీట్గా వీడియో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి ప్రభుత్వం స్త్రీ శక్తి అనే పేరు పెట్టింది. ఈ పథకం అమల్లో భాగంగా మొత్తం ఐదు రకాల సర్వీసుల్లో ఉచితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలు ప్రయాణం చేసే అవకాశాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ సర్కార్ కల్పించడం జరిగింది. ఇందుకోసం ఖచ్చితంగా మహిళలకు ఆధార్ కార్డ్ లేదా రేషన్ కార్డ్ లేదా ఓటర్ ఐడిలోని ఏదో ఒక కార్డ్ అనేది చూపించి ప్రయాణించే అవకాశాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది కల్పించడం జరిగింది. అలాగే ఇలా ఉచిత ప్రయాణానికి అనుమతించే బస్సుల్లోని పల్లె వెలుగు ఒకటి, ఎక్స్ప్రెస్ ఒకటి, నగరాల్లో అయితే మెట్రో సిటీ, ఈ విధమైన సర్వీసుల్లో మాత్రమే మహిళలు అనేది ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలు ఈ విధమైన బస్సుల్లోని ఉచిత బస్సు ప్రయాణం అనేది చేసే అవకాశం అయితే లేదు. అయితే ప్రీమియర్ సర్వీసులు అయిన నాన్ స్టాప్ ఒకటి, అల్ట్రా డిలక్స్ ఒకటి, సూపర్ లగ్జరీ ఒకటి, ఏసీ బస్సులు, తిరుమల ఘాట్ రోడ్లో వెళ్ళే బస్సులకు ఈ మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అనేది వర్తింప చెయ్యదు.
ఈ బస్సుల్లోని పొరపాటున ఎక్కినా ఖచ్చితంగా టికెట్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మిగతా బస్సుల్లోని మాత్రం జీరో టికెట్ ఇస్తారు. ఈ బస్సుల్లోని ఎక్కితే మాత్రం సాధారణంగా ఇచ్చే టికెట్లు అనేది తీసుకుంటారు. దీంతో మహిళలు ఏ ఏ బస్సుల్లోని తమకు ఉచిత ప్రయాణం అనుమతించారో చూసుకొని ప్రయాణం అనేది చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నాన్ స్టాప్ బస్సులు కానీ, అల్ట్రా డీలక్స్ కానీ, సూపర్ లగ్జరీ కానీ, ఏసీ బస్సులు కానీ, తిరుమల ఘాట్ రోడ్లోని వెళ్ళే బస్సుల్లో కానీ మహిళలు అయితే ప్రయాణం చేస్తే ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం అయితే మీకైతే లేదండి. మనం చూసుకున్నట్టయితే ఈ విధమైన బస్సుల్లో మాత్రమే ఉచితంగా ప్రయాణం అనేది చేయవచ్చును. ఒకటి మనం చూసుకున్నట్టయితే పల్లె వెలుగు బస్సులోని ఉచితంగా ప్రయాణం చేయవచ్చును. ఎక్స్ప్రెస్లో కూడా మనం అనేది ఉచితంగా ప్రయాణం అనేది చేసుకోవచ్చును. నగరాల్లో అయితే మెట్రో సిటీ ఈ విధమైన సర్వీసుల్లోని ఉచితంగా మహిళలు అయితే ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆధార్ ప్రూఫ్ అనేది మనం చూపించాలి. ఆధార్ లేక ఆధార్ లేకపోతే రేషన్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి. రేషన్ కార్డు అనేది లేకపోతే ఓటర్ ఐడి కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి మంచి అప్డేట్తో మళ్ళా కలుస్తా. Bye friends, have a nice day. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల ఆగస్టు పదిహేను నుండి ఉచితంగా బస్సుల్లోని ప్రయాణం చేసే అవకాశాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకైతే కల్పించడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి బస్సుల్లోని మనమైతే ప్రయాణం చేసే అవకాశం ఉంది. కంపల్సరీగా ఉచితంగా మనం అనేది ప్రయాణం చేయాలంటే ఈ ఐడెంటిటీ కార్డ్స్ అనేది ప్రతి మహిళలు కలిగి ఉండాలి. వీటికి సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్సు ప్రయాణానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చాలా చక్కగా మీరైతే తెలుసుకుంటారు. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి మహిళలు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా ఈ విధంగా చక్కగా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా నీట్గా వీడియో మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి ప్రభుత్వం స్త్రీ శక్తి అనే పేరు పెట్టింది. ఈ పథకం అమల్లో భాగంగా మొత్తం ఐదు రకాల సర్వీసుల్లో ఉచితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలు ప్రయాణం చేసే అవకాశాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ సర్కార్ కల్పించడం జరిగింది. ఇందుకోసం ఖచ్చితంగా మహిళలకు ఆధార్ కార్డ్ లేదా రేషన్ కార్డ్ లేదా ఓటర్ ఐడిలోని ఏదో ఒక కార్డ్ అనేది చూపించి ప్రయాణించే అవకాశాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది కల్పించడం జరిగింది. అలాగే ఇలా ఉచిత ప్రయాణానికి అనుమతించే బస్సుల్లోని పల్లె వెలుగు ఒకటి, ఎక్స్ప్రెస్ ఒకటి, నగరాల్లో అయితే మెట్రో సిటీ, ఈ విధమైన సర్వీసుల్లో మాత్రమే మహిళలు అనేది ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే, ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న మహిళలు ఈ విధమైన బస్సుల్లోని ఉచిత బస్సు ప్రయాణం అనేది చేసే అవకాశం అయితే లేదు. అయితే ప్రీమియర్ సర్వీసులు అయిన నాన్ స్టాప్ ఒకటి, అల్ట్రా డిలక్స్ ఒకటి, సూపర్ లగ్జరీ ఒకటి, ఏసీ బస్సులు, తిరుమల ఘాట్ రోడ్లో వెళ్ళే బస్సులకు ఈ మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అనేది వర్తింప చెయ్యదు. ఈ బస్సుల్లోని పొరపాటున ఎక్కినా ఖచ్చితంగా టికెట్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మిగతా బస్సుల్లోని మాత్రం జీరో టికెట్ ఇస్తారు. ఈ బస్సుల్లోని ఎక్కితే మాత్రం సాధారణంగా ఇచ్చే టికెట్లు అనేది తీసుకుంటారు. దీంతో మహిళలు ఏ ఏ బస్సుల్లోని తమకు ఉచిత ప్రయాణం అనుమతించారో చూసుకొని ప్రయాణం అనేది చేయాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నాన్ స్టాప్ బస్సులు కానీ, అల్ట్రా డీలక్స్ కానీ, సూపర్ లగ్జరీ కానీ, ఏసీ బస్సులు కానీ, తిరుమల ఘాట్ రోడ్లోని వెళ్ళే బస్సుల్లో కానీ మహిళలు అయితే ప్రయాణం చేస్తే ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం అయితే మీకైతే లేదండి. మనం చూసుకున్నట్టయితే ఈ విధమైన బస్సుల్లో మాత్రమే ఉచితంగా ప్రయాణం అనేది చేయవచ్చును. ఒకటి మనం చూసుకున్నట్టయితే పల్లె వెలుగు బస్సులోని ఉచితంగా ప్రయాణం చేయవచ్చును. ఎక్స్ప్రెస్లో కూడా మనం అనేది ఉచితంగా ప్రయాణం అనేది చేసుకోవచ్చును. నగరాల్లో అయితే మెట్రో సిటీ ఈ విధమైన సర్వీసుల్లోని ఉచితంగా మహిళలు అయితే ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆధార్ ప్రూఫ్ అనేది మనం చూపించాలి. ఆధార్ లేక ఆధార్ లేకపోతే రేషన్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలి. రేషన్ కార్డు అనేది లేకపోతే ఓటర్ ఐడి కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి మంచి అప్డేట్తో మళ్ళా కలుస్తా. Bye friends, have a nice day.